హాయ్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాల రాత పరీక్ష ఫలితాలను ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీ మొబైల్లో ఏ బ్రౌజర్ ఉంటే ఆ బ్రౌజర్ని ఓపెన్ చేసి vsws.ap.gov.in అని ఎంటర్ చేసి సెర్చ్ బటన్ని క్లిక్ చేయగానే ఇలా గ్రామ సచివాలయ ఉద్యోగాలకు సంబంధించిన అఫిషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది. ఈ వెబ్ పేజ్ని కిందకి స్క్రోల్ చేయగానే ఎగ్జామినేషన్ రిజల్ట్స్ అనే ఆప్షన్ కింద క్లిక్ here అనే బటన్ని క్లిక్ చేయగానే మనకి మరొక పేజ్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది. ఇలా ఓపెన్ అయిన పేజ్లో హాల్ టికెట్ నెంబర్ అనే దగ్గర మీరు ఏ కేటగిరీకి సంబంధించి రిజల్ట్స్ని చెక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ను ఎంటర్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ దగ్గర మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను, వెరిఫికేషన్ కోడ్ దగ్గర పక్కనే ఉన్న క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి గెట్ రిజల్ట్స్ అనే ఆప్షన్ని క్లిక్ చేయగానే ఇలా మీకు సంబంధించిన రిజల్ట్స్ అనేవి షో కావటం జరుగుతుంది. ఇలా మీ మొబైల్లో మీరే మీ యొక్క రిజల్ట్స్ని ఒక నిమిషం లోపల చెక్ చేసుకునవచ్చు. కొన్ని ప్రాంతాల్లో సర్వర్ బిజీగా ఉండటం వల్ల ఈ రిజల్ట్స్కి సంబంధించిన వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావటం జరగటం లేదు. అభ్యర్థులు ఒకటికి రెండు సార్లు రీఫ్రెష్ బటన్ని ప్రెస్ చేయటం వల్ల ఈ రిజల్ట్స్ని పొందే అవకాశము ఉంటుంది. అలాగే ఫ్రీగా 100 రూపీస్ని క్యాష్ బ్యాక్గా పొందే రెండు యాప్ లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ లింక్స్ని క్లిక్ చేసి యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవటం ద్వారా 100 రూపీస్ అనేవి మీ అకౌంట్కి జమ అవుతాయి.